నేటి ఆధునిక జీవితంలో ఆహారమే అన్ని రోగాలకు మూలమవుతున్న నేపథ్యంలో అదే ఆహారమే ఔషధంగా కూడా పనిచేస్తుందని ఎన్నో సందర్భాల్లో చూస్తున్నాం. అయితే ఆహారమే ఔషధంగా మారాలంటే కేవలం సేంద్రియ వ్యవసాయ ద్వారా మాత్రమే సాధ్యమవుతుందనేది ఎవరు కాదన్నా వాస్తవం. ఈ క్రమంలో సేంద్రియ వ్యవసాయం చేసేవారు ఎంతమంది ఉన్నారో తెలియదు కానీ organic ప్రోడక్ట్స్ అమ్మే స్టోర్స్ మాత్రం పుట్టగొడుగుల్లా వెలుస్తున్నాయి. అటువంటి స్టోర్స్ కి పూర్తి వ్యతిరేకంగా రెండు వందల యాభై ఆవులతో రెండు వందల యాభై ఎకరాల తమ సొంత భూములలో సేంద్రియ పద్ధతిలో పండించిన గో ఆధారిత పంటలను అందరికీ వాడుకలోకి తెచ్చేందుకు పేర్నాటి నేచురల్స్ పేరుతో ఒక స్టోర్ను నెల్లూరులో ప్రారంభించారు. టెర్రస్ గార్డెన్ నుంచి ప్రారంభించి నేడు రెండు వందల యాభై ఎకరాలలో సేంద్రియ పంటలు పండించి ఆరోగ్యకరమైన సమాజం కోసం అందుబాటులోకి తెచ్చామంటున్న పేర్నాటి నేచురల్స్ అధినేత శ్యాంప్రసాద్ రెడ్డితో మా ప్రతినిధి విజయకృష్ణ వన్ టూ వన్.
నేటి యుగంలో మనిషి మనుగడకి ఆహారమే ప్రధాన కారణం. ఏదైతే ప్రధానంగా వనరుగా ఉన్న ఆహారం ప్రస్తుతానికి కాలుష్య సేద్యంలో, కల్తీ రాజ్యంలో రాజ్యం వెళ్తున్న నేపథ్యంలో పేర్నాటి నేచురల్స్ పేరుతో ఒక organic స్టోర్ ప్రస్తుతానికి నెల్లూరులో ప్రారంభించారు. పేర్నాటి నేచురల్స్ అధినేత పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి గారితో మనం ఉన్నాం. ఈ స్టోర్ అసలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది, ఈ స్టోర్ స్పెషాలిటీస్ ఏంటి, నెల్లూరు జిల్లా ప్రజానీకానికి ఈ స్టోర్స్ ద్వారా ఏమేమి అందుబాటులో ఉంటాయో మనం ఒకసారి శ్యాంప్రసాద్ రెడ్డి గారిని తెలుసుకుందాం. సార్ చెప్పండి, పేర్నాటి నేచురల్స్ కాన్సెప్ట్ అసలు ఏంటి కాన్సెప్ట్?
అంటే మనం ఏదైతే మేము మా వ్యవసాయ క్షేత్రంలో పండిస్తున్నామో వాటిని తీసుకొచ్చి ప్రాసెస్ చేసి వాల్యూ అడిషన్ చేసి మేము చేసేదంతా కూడా కంప్లీట్గా గో ఆధారిత వ్యవసాయం. ఎక్కడ కూడా పెస్టిసైడ్ కానీ ఫర్టిలైజర్ కానీ వాడే పరిస్థితులు ఉండవు. సెకండ్ థింగ్ వచ్చి సర్టిఫికేషను అనేది మ్యాండేటరీ కాబట్టి ఈరోజు మేము ఈ స్టోర్లో సర్టిఫికేట్స్ పెట్టుకుంటున్నాం, ఎందుకంటే అఫీషియల్గా అవసరం కాబట్టి. బట్ మేము చెప్పేది ఏంటంటే నెల్లూరు జిల్లా ప్రజలకు కావచ్చు, లేదనుకుంటే రైతాంగానికి కావచ్చు, మా farm any time without intimation visit చేయండి. మీరు అక్కడ ఉన్న స్థితిగతులు చూడండి. మా వ్యవసాయ క్షేత్రంలో మేము ఏదైతే పండిస్తున్నామో వీటన్నింటిని కూడా పూర్తిగా గోఆధారిత వ్యవసాయ పద్ధతులు పండిస్తున్నాం. వాటినే ఈ స్టోర్లోకి తీసుకొని వచ్చి ప్రాసెస్ చేసి వాల్యుయేషన్ చేసి మీ ముందుకు తీసుకొస్తున్నాం.
organic పేరుతో మనం హైదరాబాదు, బెంగళూరు, చెన్నై మహానగరాలు కూడా చూస్తున్నాం. organic పేరుతో ఒక రకమైన దోపిడీ మోసం అయితే జరుగుతూ ఉంది. మాకు కూడా ఉన్న సమాచారం ప్రకారం ఆల్రెడీ పేర్నాటి ఫార్మ్స్ అని చెప్పి మేము గతంలో న్యూస్ ఛానల్స్లో కూడా చూసాం, మీరు సేద్యం చేసేది అవన్నీ. మన పేర్నాటి ఫార్మ్స్లో ఏమేమి మనం అందుబాటులో తీసుకొస్తాం, మన స్టోర్లో బయట నుంచి ఏమైనా తీసుకొచ్చి పెడతాం, లేకపోతే మొత్తం మన ఫార్మ్స్లోనే రెడీ అవుతాయి?
అయినా ఈరోజు నా స్టోర్లో ఉన్న ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో eighty percent of the products నేను సొంతంగా పండిస్తున్నాను, ప్రాసెస్ చేసి వాల్యుయేషన్ చేసి తీసుకొచ్చి పెడుతున్నాను. ఈ ట్వంటీ పర్సెంట్ ఏదైతే ఉందో స్పైసెస్, నట్స్ అనేటివి మనకి ఈ వెదర్కి ఈ క్లైమేట్కి రావు కాబట్టి కొంతమేర కేరళ, అస్సాము, మేఘాలయ, గౌహతి ఆ ప్రాంతాల్లో, చల్లని ప్రాంతాల్లో ఏదైతే స్పైసెస్, నట్స్ దొరుకుతాయో మనకి సర్టిఫైడ్ organic ఫార్మర్స్ దగ్గర నుంచే ప్రొ ప్రొక్యూర్ చేసుకొని తీసుకొస్తున్నాం. Eighty percent of the product మేము సొంతంగా పండించిన ప్రోడక్ట్ని ప్రాసెస్ చేసుకుని ఆ ప్రాసెసింగ్ సిస్టమ్ కూడా ఈరోజు ఈ స్టోర్లో మేము ప్రధానంగా ఎందుకు ఇంత పెద్ద ఎత్తున చేయాల్సిన పరిస్థితి వచ్చిందంటే, మేము పండించిన ప్రోడక్ట్ని ప్రాసెస్ చేసేది కూడా మా స్టోర్లోనే. క్లయింట్ వచ్చి నా దగ్గర ప్రోడక్ట్ తీసుకొని ప్రాసెస్ చేసి ఇవ్వమంటే, సపోజ్ బియ్యం తీసుకున్నారు, బియ్యం పిండి కావాలన్నారు, వెంటనే లైవ్ మిషన్స్లో పెట్టి ఇవ్వడం. లేదు ఉప్పుడు బియ్యం ఉన్నాయి, ఉప్పుడు బియ్యం రవ్వ కావాలన్నారు, బియ్యం తీసుకొని పైకి వెళ్తే ఫస్ట్ ఫ్లోర్లో మిషన్స్ పెట్టున్నాం, ప్రాసెసింగ్ మిషన్స్ అన్నీ కూడా ఉన్నాయి. మేము మీరు మీరు అడిగినట్లుగా ఏమేమి పండిస్తున్నానో దాంట్లో వరి వంగడాల్లో దాదాపు ఆరు వెరైటీలు పండిస్తున్నాం. నవారా రెడ్ రైస్, కాలబట్టి బ్లాక్ రైస్, బాస్మతి, చిట్టి ముత్యాలు, సోనా మసూరి, మైసూర్ మల్లిక, ఇవి మా స్పెషాలిటీ, మా సిగ్నేచర్ ప్రోడక్ట్స్ ఇవి. అదేవిధంగా గ్రౌండ్ నట్కి సంబంధించి two varieties of ground nuts, one is TAG twenty four, second one is K six. TAG twenty four అనేది మేము ఆయిల్ కోసం దాన్ని వాడుకుంటున్నాం, కే సిక్స్ అనేది టేబుల్ పర్పస్. అదేవిధంగా మిల్లెట్స్కి వచ్చేటప్పటికే సజ్జలు, రాగులు, జొన్నలు, కొర్రలు, ఇవి నాలుగు మా వ్యవసాయ క్షేత్రంలో పండిస్తున్నాం. ఇవన్నీ కూడా సీజనల్ క్రాప్స్ కాబట్టి ఏదైతే మా ఫామ్ రాపూర్ నుంచి పెంచలకోనకు వెళ్ళే దగ్గర ఆకిల వలస గుండవాల దగ్గర ఒక నూట యాభై ఎకరాల వ్యవసాయ క్షేత్రం, అందులో పద్దెనిమిది రకాల పండ్ల తోట అందులో ఉంటుంది. ప్లస్ ఇంటర్నల్ క్రాప్స్ సీజన్ని బట్టి పెసర, మినుము, కందులు, నువ్వులు. నువ్వుల్లో కూడా టూ టూ వెరైటీస్ ఉన్నాయి. దాంట్లో ఒకటి black and white two colours ఉంటాయి, రెండు కూడా మేము పండిస్తున్నాం. దాంతోపాటుగా టర్మరిక్ కావచ్చు, జింజర్ కావచ్చు, ధనియాలు కావచ్చు, ఆవాలు కావచ్చు, ఇవన్నీ కూడా అక్కడ పండిస్తాం. సీజన్లో మీరు వస్తే ఏ సీజన్కి ఏ పంట కావాలనో మా దగ్గర మేము ఏం పండిస్తున్నామో వాటిని మాత్రమే తీసుకొచ్చి ఇక్కడ ప్రాసెస్ చేసే ప్రయత్నం. సో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలా అంటే ఇది కేవలం మన నెల్లూరు జిల్లా వాసులకు కూడా మేము పండించే చాలుతుందని మేము ఎక్స్పెక్ట్ చేయట్లేదు. బట్ ఫ్యూచర్ మా ఆలోచన ఏంటంటే మీ ద్వారా, ఏదైతే మీడియా వాళ్ళ ద్వారా రైతులను అవేర్నెస్ చేసి ఒక టీమ్ ఆఫ్ ఫార్మర్స్ని పెట్టుకొని, ఎఫ్పిఓ అంటారు దాన్ని, ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్, దాన్ని స్టార్ట్ చేయబోతున్నాం. ఏ రైతుకి ఏ ఇంట్రెస్ట్ ఉంటే లీఫీ వెజిటబుల్స్ కొంతమంది, వెజిటబుల్స్ కొంతమంది, పల్సెస్ కొంతమంది, సెరల్స్ కొంతమంది, ఎవరు ఏ రైతు ఏది పండిస్తానంటే వాళ్ళకి గిట్టుబాటు ధర కల్పించి మేము మానిటర్ చేసి మేము కషాయాలు ప్రిపేర్ చేసి ఇచ్చి వాళ్ళకి మా అండర్లో మేము పండించి మా మనసుకు అది నచ్చితే మేము ఆ ప్రోడక్ట్ని తీసుకొచ్చి ఇంకొంతమందికి ఇచ్చేదానికి, అంటే అన్నీ మేమే పండించి మేమే చేయాలని అంటే ఒక పరిధి మాత్రమే ఉంటుంది కాబట్టి దీన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలన్న ఆలోచన ఉంది. ఖచ్చితంగా మేము ఈరోజు మీడియా వల్ల ఈ స్థాయికి వచ్చాం. అంటే మీడియా ఛానల్స్లో పాలను ఏ విధంగా కల్తీ చేస్తున్నారు, కాయగూరలకు ఏ విధంగా మందులు కొడుతున్నారు, ఆకుకూరలకు ఏ విధంగా మందులు పిచికారీ చేస్తున్నారు, మిల్క్లో కూడా హార్మోన్ ఇంజెక్షన్స్ ఇచ్చి వాటిని మిల్క్ మిల్కింగ్ కెపాసిటీ పెంచేదానికి ఏ విధంగా చేస్తున్నారు అనేది ఇవన్నీ కూడా రకరకాలుగా ఛానల్స్లో వస్తాయి.
తీసుకోవడం, వాళ్ళని మోసం చేయడం లాంటివి చేస్తున్నారు. సంధ్య అని మన మంత్రి గారు, మాజీ మంత్రి నాగర్ గౌడ్ సంధ్య వాళ్ళ ఇంటి వాళ్ళ ఇంటి ఎదురుగానే వాళ్ళ అపార్ట్మెంట్.
ఇవన్నీ చూసిన తర్వాత సో మనం ఎందుకు క్వాలిటీ మిల్క్ కానీ లేదంటే క్వాలిటీ ఆఫ్ ప్రోడక్ట్స్ కానీ మనం ఎందుకు చేయకూడదని అనుకొని ఒక ప్యాషన్ తోటి ఒక ఆవుతో మొదలుపెట్టిన జర్నీ, ఒక టెర్రస్ గార్డెన్తో మొదలుపెట్టిన జర్నీ ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చి అట్లీస్ట్ ఒక నమ్మకం, ఎస్ ఒక వంద ఫ్యామిలీలకు రెండు వందల ఫ్యామిలీలకు మనం పండించింది మనం తినేదాన్ని ఇవ్వగలుగుతున్నాం అని మా మెయిన్ కాన్సెప్ట్.
అయితే ఆ? ఆ, నీకెట తెలుసబ్బా? అయితే ఆ పిల్ల నాకు రాజరాజేశ్వరి గుడిలో పరిచయం అయింది. ఆ పిల్ల ఇప్పుడు ఏమైంది, అమెరికా నుంచి ఒక ఫోన్ తీసుకొచ్చుకున్నా, తెప్పించాను గోల్డ్ షాప్ ఆయన.
అంటే ఇప్పటి వరకు మనం ఏదో కెమికల్ ఫుడ్ తిన్నాము, లేదనుకుంటే పెస్టిసైడ్ అప్లై చేసిన, ఫర్టిలైజర్ అప్లై చేసినట్టు తిన్నాం, అట్లీస్ట్ నెక్స్ట్ జనరేషన్ కన్నా కూడా.
organic ప్రోడక్ట్స్ అనగానే కాస్ట్ ఎక్కువ అనేది బాగా బీభత్సంగా ప్రచారం ఉంది. సో మిగతా ప్రోడక్ట్స్కి ఇప్పుడు పేర్నాటి న్యాచురల్స్ దొరికే organic ప్రోడక్ట్స్కి కాస్ట్ వేరియేషన్ ఎంత మాత్రం ఉండొచ్చు యావరేజ్?
అంటే బయట అంటే మీరు కెమికల్కి మా న్యాచురల్స్కి అడిగితే ఒక twenty twenty five percent variation అయితే ఉన్నమాట వాస్తవం, అధిక ప్రైస్లు ఉన్నది. బట్ వెరాజ్ బయట organic స్టోర్లు మీరు అన్నట్లుగా బయట organic ప్రోడక్ట్స్ ప్రొక్యూర్ చేసి మార్కెట్ చేస్తున్నారు, ప్రొక్యూర్ చేసి మార్కెట్ చేస్తున్నారు, ఆల్మోస్ట్ ఈక్వల్గానే ఉంటుంది. ఏదైనా ఎక్కడన్నా ఫైవ్ టు టెన్ పర్సెంట్. దీంట్లో ఎప్పుడు కూడా రైతుల విషయానికి వచ్చేటప్పటికే రైతు కీలకం అంటారు, రైతు దేశానికి వెన్నెముక అంటారు. కానీ మేము పండించిన పంటకి మా ధర ఇది అని నిర్ణయించలేము మేము. ఏ ప్రభుత్వాలు నిర్ణయించాలా, ఏ దళారులో నిర్ణయించాలా, లేకపోతే ఎవడో మా మిడిల్ మ్యాన్ నిర్ణయిస్తారు.
అన్నా పో, కదలకూడదు అన్న.
మేము ఈరోజు మేము పండించిన కష్టం మా తెలుసు. ఇది కంప్లీట్గా లేబర్ ఓరియంటెడ్, ఇదేం మెకానిజంతోనో మిషన్స్తోనో అయ్యేది కాదు. ఎందుకంటే ఆకులు తెచ్చుకోవాలా, కషాయాలు ప్రిపేర్ చేయాలంటే ఆకుల్ని ఫర్మెంటైన్ చేసుకోవాలా, చేసుకొని చేయాలంటే ఇంత లేబర్ ఓరియంటెడ్ కాబట్టి ఖచ్చితంగా కెమికల్ ఫార్మింగ్ తోటి ఈరోజు మా దగ్గర ఉన్న ప్రోడక్ట్కి twenty twenty five percent variation ఉన్న మాట అయితే హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం, దాంట్లో రెండో ఆలోచన లేదు. ఒక ఎకరా ఒక ఆవుతో స్టార్ట్ చేసిన జర్నీ రెండు వందల పాతిక ఆవులు రెండు వందల యాభై ఎకరాలతో ఈరోజు ఇక్కడ దాకా వచ్చాము.
అయితే ఇప్పుడు మొత్తం కూడా ఆన్లైన్ షాపింగ్, డోర్ డెలివరీ యుగం నడుస్తుంది. సో ఈ organic ప్రోడక్ట్స్ వాడాలనే ఆలోచన ఉండి ఇక్కడ దాకా వచ్చి తీసుకోలేని వాళ్ళ కోసం పేర్నాటి నేచురల్స్ నుంచి ఏమైనా online facility, door delivery facility ఏమైనా ఉందా, లేకపోతే భవిష్యత్తులోనే ఏర్పాటు?
నా స్టార్ట్ చేసాం ఆల్రెడీ. వాట్సాప్ గ్రూప్స్లో కొంతమంది ప్రీవియస్గా త్రీ ఫోర్ ఇయర్స్గా మన దగ్గర తీసుకుంటున్న వాళ్ళకి డోర్ డెలివరీ ఇస్తున్నాం. కాకపోతే ఏమవుతుందంటే డోర్ డెలివరీకి వచ్చేటప్పటికే కిలో వంకాయలకి డోర్ డెలివరీ ఇవ్వాల్సినట్టుంది, అరకిలో టమాటాలకి డోర్ డెలివరీ ఇవ్వాల్సినట్టుంది. బట్ నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్కి వచ్చేటప్పుడు ఒక మినిమం ప్రైస్ ఫిక్స్ చేసుకొని, సో ఈ ఈ ఇంత ప్రైస్కి వరకు అయితే మాత్రం ఫ్రీగా డోర్ డెలివరీ ఇస్తామని చెప్పి చెప్పే. ఎందుకంటే ఆధునిక యుగంలో మీకు బయట మార్కెట్లో ఉన్న రకరకాలుగా మీకు ఐదు నిమిషాల్లో డెలివరీ ఇస్తాం, పది నిమిషాల్లో డెలివరీ ఇస్తాం, రెండు నిమిషాల్లో డెలివరీ ఇస్తాం అని అంటున్నారు. వాళ్ళు ఏమో జస్ట్ ప్రొక్యూర్ చేసుకుంటారు, స్టోర్ చేసుకుంటారు, పెట్టుకుంటారు, చేస్తారు. ఒకటి. రెండోది, ఇప్పుడు నేను తీసుకెళ్ళి అటువంటి వాళ్ళతో టైఅప్ అవ్వాలంటే నాకు థర్టీ పర్సెంట్ ఇస్తావా, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తావా, బట్ మనకు వర్కౌట్ కాదు అది. నేను ఏ టెన్ పర్సెంట్ పెంచి ఇవ్వాలన్నా కూడా నేను క్లయింట్స్ దగ్గర నుంచి కలెక్ట్ చేసి ఇవ్వాల్సిందే. నేను ఇప్పుడు ఈరోజు నేను స్టోర్లో టెన్ పర్సెంట్ ఆఫ్ పెట్టాను, ఫిఫ్టీన్ పర్సెంట్ రైసెస్ మీద ఆఫ్ పెట్టాను అని అంటే జస్ట్ ఓన్లీ ఫర్ ఇనాగ్రే ఇనాగ్రేషన్కి ఆఫర్ మాత్రమే ఇది. నాకేదో ఈరోజు ఆఫర్ పెట్టంగానే జనాలు వచ్చి అలా కొనేసుకోవాలా చేయాలన్నది కాదు, బట్ ఏదో ఒకటి మనం పబ్లిక్ ఇవ్వాలి కాబట్టి దానికోసం పెట్టడమే. కానీ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో not only A P, Telangana కావచ్చు, చెన్నై కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఎక్కడికైనా కూడా మనం డెలివరీ ఇచ్చే సిస్టమ్ కూడా మనం స్టార్ట్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా డెలివరీ ఇస్తాం. సెకండ్ థింగ్ వచ్చి సబ్స్క్రిప్షన్ మోడల్, మంత్లీ ప్యాకేజ్ పెట్టుకొని what ever groceries, నా దగ్గర ఉన్న గ్రాసరీస్ లిస్ట్ పంపిస్తే వాళ్ళకి ఎంత క్వాంటిటీస్ కావాలని వాళ్ళు దాంట్లో ఒక జాట్ ఫామ్ ఉంటుంది, దాంట్లో అప్లికేషన్ ఫిలప్ చేసి పంపిస్తే మంత్లీ వన్స్ గ్రాసరీస్ పంపిస్తాం. Weekly vegetables and fruits basket కూడా ఇచ్చేదానికి కూడా ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దాంట్లో ఫ్రూట్స్ కానీ సీజనబుల్ ఫ్రూట్స్, మేమేదో బయట తీసుకొని వచ్చేసి ఇక్కడ అస్సాంలో కొనుక్కొచ్చాం, మేఘాలయలో కొనుక్కొచ్చాం, లేకపోతే ఇంకో దగ్గర కొనుక్కొచ్చాం, యాపిల్స్ ఇస్తాం, షైనింగ్ ఇస్తాం అనేది మా దగ్గర దొరకదు. అది మా దగ్గర మేము ఏం పండిస్తామో, మా తోటలో ఏం వస్తుందో, లేదు మాకు సంబంధించిన రైతులు ఏది పండించిస్తామంటారో దాన్ని మాత్రమే స్టోర్లో పెడతాం. అది సీజనబుల్ ఫ్రూట్స్ వచ్చాయి, మేము పండించేటివి. సో వీటిల్ని నెక్స్ట్ లెవెల్కి ఏం చేస్తున్నామంటే సోలార్ డ్రయర్లో పెట్టి ప్రాసెస్ చేసి, అంటే షెల్ఫ్ లైఫ్ ఉంటుంది కాబట్టి సిక్స్ మంత్స్ వన్ ఇయర్ ఉంటాయి కాబట్టి వాటిని కూడా మన స్టోర్లో అందులో అందుబాటులో తెస్తున్నాం. జాక్ ఫ్రూట్ను కూడా సోలార్ డ్రయర్లో పెడుతున్నాం చేయాలనేది. కొన్ని వెజిటబుల్స్ మాత్రం కాకరకాయలు, వంకాయలు ఇటువంటివి కూడా ఒరుగులు పెట్టి పాత రోజుల్లో చేస్తూ ఉండేటివి, వాటిని కూడా అందుబాటులో పెట్టాలన్న ఆలోచన ఉంది. సో ఖచ్చితంగా క్వాలిటీ క్వాంటిటీలో కాంప్రమైజ్ కాకూడదు అనేది ఒకటి, హైజీనిక్గా ఉండాలనేది ఆలోచన ఒకటి. ఈ స్టోర్కి వచ్చిన తర్వాత మాకు పలానా వస్తువు పలానా దాన్ని వాల్యుయేషన్ చేసి ఇవ్వమంటే five ten five to ten minutes or fifteen మినిట్స్లో మనం చేసి ఇచ్చేదానికి కూడా దానికి సంబంధించిన ప్రాపర్ మిషనరీ కూడా పెట్టుకున్నాం. మీకు టర్మరిక్ పౌడర్ కావచ్చు, చిల్లీ పౌడర్ కావచ్చు, ధనియాలకు సంబంధించి పౌడర్లు కానీ ఏది కావాలన్నా కూడా ఎక్స్క్లూజివ్గా ప్రాసెసింగ్ మిషన్స్ పెట్టుకున్నాం. అదేవిధంగా ఫ్లోర్స్కి సంబంధించినట్టు కూడా ఎక్స్క్లూజివ్గా మిషన్స్ పెట్టుకున్నాం. వీటన్నిటిని కూడా మీ సహాయ సహకారాలతో అవేర్నెస్ తీసుకొని వచ్చి పబ్లిక్లో అందుబాటులో తీసుకురావాలనేది ఒక ఆలోచన.
ఫైనల్గా పేర్నాటి నేచురల్స్ గోల్ ఏంటి, టార్గెట్ ఏంటి నెల్లూరు సిటీలో?
అంటే not only Nellore city అన్న, దీన్ని మన రాష్ట్రమే కాకుండా తెలంగాణ కావచ్చు, కర్ణాటక కావచ్చు, చెన్నై కావచ్చు, మ్యాక్సిమం ఎంతవరకు మనం
ఓకే,
సప్లై చేయగలము. దీన్ని ఎందుకంటే మాదేదో మా పరిధి ఇంతేను, ఆ పరిధికే పరిమితం అవుతాం అనేది ఉండకూడదు అనేది మా ఆలోచన. చాలామంది యంగ్స్టర్స్ వస్తున్నారు ముందుకి, మేము ప్రొడ్యూస్ చేస్తాము, మార్కెటింగ్ ఎట్లా అని అంటున్నారు. ఎస్, మేము ఉంటాం మీతో పాటు అని అంటున్నాం. ఒక మినిమం గ్యారంటీ ప్రైస్ ఇచ్చి, మినిమం గ్యారంటీ ప్రైస్ ఇవాళ సపోజ్ మీరు వంకాయలు పండిస్తాం, వంకాయలు బెండకాయలు అని అంటారు, నాకు ఇరవై రూపాయలు అయితే గిట్టుబాటు అవుద్ది అని అంటారు మీరు. నేను రెడీ దానికి తీసుకునేదానికి. ప్రొడక్షన్ వచ్చింది మీకు సిక్స్టీ డేస్కి ఎప్పుడో ప్రొడక్షన్ వచ్చింది. ఆ రోజు మార్కెట్ పది రూపాయలే ఉండింది. మీరు పండించిన వాటి మార్కెట్లో తీసుకెళ్తే పది రూపాయలే ఉంది. బట్ నేను ఆ ట్వంటీ రూపీస్కి ఏదైతే ఫిక్స్ అయ్యానో నేను తీసుకుంటా ట్వంటీ. సపోజ్ అవి నలభై రూపాయలు అయినాయి, ఇరవై డబల్ అయింది అనుకోండి. ఆ మిగిలిన ట్వంటీ ఏదైతే ఉందో ట్వంటీ రూపీస్ని ఒక రైతుతో ఒక ప్రపోర్షనేట్ మాట్లాడుకోను, థర్టీ సెవెంటీయా ఫార్టీ సిక్స్టీయా మాట్లాడుకొని ఈ ట్వంటీ ప్లస్ అడిషనల్గా దాన్ని ఇచ్చింది ఒక నమ్మకం రైతుకు కూడా, ఎస్ మనకి ఇబ్బంది లేదు, మనం పండించిన దానికి మారి. ఈరోజు organic ఫార్మర్స్ పరిస్థితి ఎట్లుందంటే మార్కెట్లోకి తీసుకెళ్తే, అయ్యా నేను టమాటాలు వంకాయలు బెండకాయలు organic, అయ్యా ఇవన్నీ వద్దున్నాను వాడు పడేసిపోనా, ఐదుకి ఇస్తావా ఆరుకి ఇస్తావా అని మాట్లాడే పరిస్థితి. సో దీన్ని అధిగమించాలా, రైతులకు ఒక భరోసా ఇవ్వాలా, నమ్మకం కలిగించాలనేది. దీనికి మేము ఒక్కరం చాలం, మీ సపోర్ట్ కావాలి మాకు. ఎందుకంటే మీ ద్వారా ఒక మెసేజ్ పబ్లిక్లోకి వెళ్తే ఎస్ వీళ్ళు జెన్యున్గా చేస్తున్నారా లేదా అని. ఇప్పుడు దీంట్లో ఒక చిన్నది, ఏ చిన్న తప్పు జరిగినా చిన్న పొరపాటు జరిగినా మీరు ఏలెత్తి చూపించేదానికి సిద్ధంగా ఉంటారు. సో వీటన్నిటిని కూడా మేము సర్దుబాటు చేసుకుంటా ఏ విధంగా మనం ముందుకెళ్ళాలన్న ఆలోచన తప్ప, ఎందుకంటే ఇది ఎవ్రీ డే నీడీ పబ్లిక్కి. దీంట్లో ఏ చిన్నది జరిగినా కూడా మనం ఈ స్థాయికి వచ్చి ఒక్కసారిగా కుప్పకూలిపోతాం అన్నమాట. సో దీన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలా, మూడు నాలుగు రాష్ట్రాలకు వ్యాపించే విధంగా చూడాలా. చాలామంది స్టోర్ చూసిన తర్వాత ఫ్రాంచైజ్ అడగడం మొదలు పెడతా ఉండారు. బట్ మా ఆలోచన ఫ్రాంచైజ్ ఇచ్చినా కూడా ఈ స్టైల్లోనే ఈ మోడల్లోనే ఉండాలి. అది కూడా ప్యాషన్తో స్టార్ట్ చేసేవాడు ఉండాలి, కానీ ఏదో డబ్బులు ఉంది తీసుకొని వచ్చి ఏదో చేస్తాము అనేది ఉండకూడదు అనేది మా ఆలోచన. డెఫినెట్గా మా ఉత్పత్తులు ఇంకా పెరిగిన రోజు నాలుగు రాష్ట్రాల్లో కూడా ఫ్రాంచైజ్ మోడల్లో పేర్నాటి బ్రాండ్తోనే తీసుకెళ్లాలన్న ఆలోచన ఉంది. దానికి మీ అందరి మద్దతు కావాలా, మీ అందరి సపోర్ట్ కావాలని చెప్పి చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఖచ్చితంగా మా N three news నుంచి కూడా పేర్నాటి నేచురల్స్కి ఆల్ the best, congratulations చెప్తున్నాం. సో ఇది పరిస్థితి. మనం ఇప్పుడు మనతో మాట్లాడిన పేర్నాటి నేచురల్స్ అధినేత శ్యాంప్రసాద్ రెడ్డి ఏం చెప్తున్నారంటే, ఒక ప్యాషన్తో, ప్రాఫిట్ కోసం కాదు, ప్యాషన్తో ఈ స్టోర్ స్టార్ట్ చేశాము. ఆ యువ రైతులు ఎవరైతే organic farming మీద ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళనే ప్రధాన వనరుగా చేసుకొని రెండు వందల యాభై ఎకరాల సొంత ఫామ్ ఏదైతే ఉందో అక్కడ చేస్తున్న గో ఆధారిత వ్యవసాయం ద్వారా ఎయిటీ పర్సెంట్ ప్రాజెక్ట్ ప్రోడక్ట్స్ ఈ స్టోర్లో అమ్ముతాం. ఒక ట్వంటీ పర్సెంట్ పల్సెస్ అటువంటివి తప్పనిసరి పరిస్థితుల్లో తీసుకోవాల్సి వస్తే అవి కూడా సర్టిఫైడ్ organic ఫార్మర్స్ నుంచే తీసుకుంటామని చెప్తున్నారు. కనీసం ఒక పర్సెంట్ అయినా సరే ప్రజానీకం, జిల్లా ప్రజానీకం, అదేవిధంగా దక్షిణ భారతదేశంలో కూడా త్వరలో ఈ స్టోర్స్ వ్యాప్తి చెందబోతున్నాయని చెప్పి దానికి ప్రణాళికలు కూడా సిద్ధం చేస్తున్నట్లు చెప్తున్నారు. సో క్యాన్సర్ ఏదైతే ప్రధానంగా ఇప్పుడు ఆహారం ద్వారా వస్తుందో ఇటువంటి వ్యాధుల బారిన పడకుండా ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించడమే పేర్నాటి నేచురల్స్ ప్రధాన ఉద్దేశం అని చెప్పి మనకి పేర్నాటి నేచురల్స్ అధినేత శ్యాంప్రసాద్ రెడ్డి అయితే చెప్తున్నారు. కెమెరా పర్సన్ గణేష్తో విజయకృష్ణ, మాగుంట లేఅవుట్లోని పేర్నాటి నేచురల్స్ నుంచి.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana C B S E school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers seven double three seven five eight seven five three five, eight nine one nine seven four zero seven five eight.
Hi Nellore, please subscribe to N three T V.